ఏంట్రా ఆడేది? ఆడదాం అంటున్నాడు, ఏంట్రా అది?
ఈడు మా గ్యాంగ్ కొత్త సార్. మొన్న మీరు ఆడిన కబడ్డీ ఆట గురించి చెప్తున్నా అంతే.
ఆహా, అది కాదు, ఆడదాం ఫుట్బాల్ అనేది అంటున్నాడు కదా.
సి మీరు వచ్చాక ఫిజికల్ గేమ్స్ మానేసంగా అష్టాచమ్మ, తొక్కుడు బిళ్ళ, అంత్యాక్షరి లాంటి ఆటలు ఆడుతున్నాం అంతే.
అయితే ఆడదాంరా, అంత్యాక్షరే ఆడదాంరా. ముందు నీతో మొదలు పెడదాంరా. అవునరా,
ఏ అక్షరం సార్?
పాడ్రా రా.
రానా?
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు లేడులే. వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే. నీకిది తెల్లవారని రేయమ్మా, కలికి మా చిలక పాడకు నిన్నటి నీ రాగం.
మాతో పాడరా.
మల్లె తీగకు మల్లి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదము మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మా, తోడబుట్టిన రుణము తీర్చుకుంటనే చెల్లెమ్మా. నీ పాదము మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా.
అబ్బా కూర్చో. ఏంట్రా పాటలు పాడంట్రా అంటే పేతాస్ పడుతున్నారేంట్రా? జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా, జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా? మంచి ఊపుల పాటలు పాడండి. ఏడు బోటి ఎదవల్లారా పాడండి.
రోజ్ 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 రోజా పువ్వ, రోజా పువ్వ, పువ్వ పువ్వ, రోజు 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 పూస్తూ ఉన్నా, నువ్వే నువ్వా, నవ్వే నువ్వా.
రేకు విచ్చుకున్న సోకు
పడుచు తనపు పడుసు వలపు పాటలు నువ్వా, వా వా.
రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా.
రోజు రోజు.
రోజు రోజు పూస్తూ ఉన్నా నువ్వే నువ్వా, నువ్వే నువ్వా.
అబ్బా అబ్బా, ఏం చేస్తారు, ఏం చేస్తారు? ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా? ఏం సాంబా, నువ్వేం చెప్తావు?
ఎంత బాగా పాడాడు బంగారం, మనల్ని ఎవరు అర్థం చేసుకుంటలేదు.
ఆ? రోజు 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 అంట, రోజనా ఇది కూజనా? Next item.
నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో బావో సుబ్బులు బావో. నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో బావో సుబ్బులు బావో.
కొత్త సిల్కు గుడ్డల్లే కలుపు చెట్టు గుడ్డల్లే జలకులిచ్చు నీ జిలుగులే. వేడి వేడి లడ్డల్లే డబ్బుల పాటు గడ్డల్లే ఘాటమైన పట్టింపులే. సోను మీద గుర్రాలు నీ ఊపులే, అందాలు నీ సొంపులే.
Okay, thank you, thank you, thank you, thank you so much అండి. సో ఒక్కసారి గట్టిగా మన జూనియర్ పవర్ స్టార్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. జై.
మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
DJ Srikanth.